ఇదిగో సిస్టర్ కొంచెం ముందుకున్నాను, ముందుకున్నాను. అటుండండి, అటుండండి, అటుండండి. చెప్పండి, యేసు ప్రభుని దేవుడని రక్షకుడని నమ్మారా? నమ్మారా?
నమ్మినాం.
ఒక్క నువ్వు నమ్మినట్టు. ఎందుకంటే నేను బ్యాడ్మింటన్ ఆడేవాడిని చిన్నప్పుడు, అంటే స్కూల్ డేస్లో. ఇక నాకు కొద్దిగా ఆ బ్యాడ్మింటన్లో వీక్, నేను వెనక లెఫ్ట్ బ్యాక్ ఉండేవాడిని. ఇక చూడు, ఐదుగురు కూడా బాల్స్ మొత్తం నాకే. అర్థమైందా? ఎవరు బలహీనంగా కనపడితే బాల్స్ అన్నీ కూడా వాళ్ళకి. ఇప్పుడు యేసు ప్రభుని దేవుడని నమ్మారా? రక్షకుడని నమ్మారా? ఓ తల్లులారా, పెద్దగా చెప్పాలి, వాళ్ళకి వినపడద్దా?
నమ్మినాం.
నమ్మారు. ఇప్పుడు యేసు ప్రభులో విశ్వాసం ఉంచితే ఏం కలుగుతుంది? ఏమేమి కలుగుతుంది?
పాప క్షమాపణ కలుగుతుంది. నీతి
ఓకే, ఏమంటారు? ఆయన అట్లా చెప్పాడు, మీరేమంటారు? గట్టిగా చెప్పాలి నాకు. పాపక్షమాపణ తర్వాత ఏం కలుగుతుంది? మేళ్ళు కలుగుతాయి. ఓకే ఓకే, నువ్వు ఆమెనేం అనబాకు, నువ్వు అట్ట కఠినంగా చూడబాకు, కొంచెం జాలిపడు. ఒక్క యేసు ప్రభువుని నమ్మితే, విశ్వసిస్తే ఏం కలుగుతుంది? అమ్మా ఏం చెప్తున్నాను? పాపక్షమాపణ. బాగా అందించావు సిస్టర్. స్క్రీన్ ప్లే ఎట్లా అట్లయితే ఎట్లా సిస్టరు? ఆమె సంగతి ఆమె చెప్పనియండి కొంచెము. ఇప్పుడు ఏమోలే నీకు నేనంటాను, యేసు ప్రభు దేవుడు అని నమ్మినవా సిస్టర్? దేవుడు అని నమ్మావా? ఆయన మీ కొరకు ఏం కార్చాడు చెప్పమ్మా? రక్తం. ఆ రక్తంతో కడిగాడా మిమ్మలను?
కడిగా
లేకపోతే నీళ్లతో కడిగాడా? లేకపోతే ఇంకదేంతోటన్నా కడిగాడా?
రక్తంతో.
ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తము కడిగిందే చెప్పండి. నాకు ఇంతవరకు కనపడలేదు, మీకెట్ట కనపడ్డది? ఏమనుకోవద్దు మీరు. అంటే నేను ఓ తల్లి ఇంకా ఆమెను వదిలేస్తలే, మా తిమోతి ఏం చెప్తే దాని ప్రకారము.
ఎందుకంటే ఇంకా ఆమెతోటి మనకు ఆమెకు తెలియదు పాపము. తిమోతి అన్న ఓకే అంటే దానితో పోతాను. చెప్పు నాన్న, ఏం పెట్టి కడిగాడు అంటారు? అరే నువ్వు చెప్పినావు యేసు ప్రభు రక్తంతో కడిగాడన్నావు, బాగానే ఉంది. ఇంతవరకు నాకు కనపడలే, మీకు ఎప్పుడు కనపడదు అంటున్నావు. నేను అనేది ఒక్కటే గుర్తుపెట్టుకో, అర్థమైందా? ఇప్పుడు ప్రభు కనపడకుండా నేను నమ్మినామా? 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 అట్లనే నమ్ముతున్నాం. ఏమని కూడా నమ్ముతున్నాం? ఆయన రక్తము నన్ను కడిగింది. లేకపోతే ఇంతకు ముందులాగా లేను కదా నేను. హృదయంలో నెమ్మది వచ్చింది కదా, సమాధానం వచ్చింది కదా, శాంతి అనుభవిస్తున్నాను కదా, సంతోషంగా ఉన్నాను కదా, ఇంతకు ముందులాగా నేను లేను కదా. మార్పు వచ్చిందంటే ఆయన రక్తం నన్ను కడగబట్టే కదా, పవిత్రపరచబట్టే కదా అనేది మనకు నిశ్చయం కావాలి. అయిందా?
నిశ్చయత జరిగింది.
ఏ తమ్ముడు, నిశ్చయం ఖచ్చితం.
నిశ్చయత జరిగింది.
ఓకే, మంచిది. అప్పులున్నాయా? అప్పులు ఎంత?
20,000.
ఒక 20,000. ఇప్పుడు వాటిని తీర్చాలనే నీ ఉద్దేశం ఎప్పుడు? అంటే నేను అనేది వేరే కాదు, పాపము చేయువాడు పాపమునకు దాసుడు, అప్పిచ్చిన వానికి అప్పు చేయువాడు దాసుడు. ఇప్పుడు యేసు ప్రభు మన వాక్యం 4 నుంచి ఇప్పుడు 4వ అధ్యాయంలో 6-7 వచనాలలో నీవిక దాసుడవు కావన్నాడు. మరి ఇప్పుడు మనము అప్పిచ్చిన వాడికి అప్పు చేసిన వాడు దాసుడు అని రాయబడింది. కనుక వ్యక్తి దగ్గర తీసుకున్నావా లేకపోతే బ్యాంకు ఇట్లాంటియా?
వ్యక్తి దగ్గర
వ్యక్తి దగ్గర. వ్యక్తి దగ్గర అంటే కొంచెం మనం ఆలోచన చేయాల్సిందే, కొంచెం జాగ్రత్తగా అప్పు చేయకుండా ఉండడం మంచిది. ఏమంటావు? ఒక ఆయన అన్నాడు, దేవసాయం గారు అప్పు ఉంది అని అడిగాడు. ఒక సేవకు వచ్చిన ఆయన, అప్పులు నేడు ఎవడు అన్నాడు. ఆయన మామూలుడు కాదు, దేవసాయం గారు అంటే మామూలుడు కాదు. అబ్బాయి నాకు లేదు చెప్పమన్నాడు. ఓరి నాయన అంగేముంది, స్టేట్మెంట్ తప్పైందని ఒప్పుకోక తప్పదగదే. కనుక సాధ్యమైనంత వరకు అప్పు చేయకూడదు. సాధ్యమైనంత వరకు ఏదన్నా చేసిన మంచి మనసుతో దానిని మనం తిరిగి ఇవ్వాలి. ప్రేమ విషయంలో తప్ప ఎవరికి మనం ఏది కూడా అచ్చి ఉండకూడదు. ఇప్పుడు ఏమన్నా విశ్వాసులు అయ్యి ఉండి నిజంగా అప్పులు కనుక చేసి ఉంటే తీర్చండి మహాప్రభువులారా. లేకపోతే వస్తే ప్రభు అప్పిచ్చినోడు రెండు కాళ్ళు పట్టుకుంటాడు, పైకి లేవకుండా కష్టమవుతుంది. సరే మంచిది. అన్య పద్ధతులు అన్యాచారాలు ఉంటాయి కదా, ఇప్పుడు చెప్పా కదా ఇప్పుడు దాకా కూడా. మరి చేయాలంటారా, చేయకుండా మానుకుంటామంటారా?
చేయకుండా మానుకుంటాం ఖచ్చితంగా.
ఖచ్చితంగా. ఓకే. మీ హృదయంలో నెమ్మది, సంతోషం, సమాధానం బాగా ఉన్నట్లుగా ఉందా, గల్లిబిల్లిగా ఉందా?
నెమ్మది, సంతోషం.
ప్రశాంతంగా ఉంది, అంతేనా? ఏమి గందరగోళంగా ఏం లేదు, ప్రశాంతంగా ఉంది, అంతేనంటావా? ఇప్పుడు ప్రశాంతమేనంటావా? కనుక మంచిదమ్మా, చాలా సంతోషం. ఇప్పుడు బాప్తిసం తీసుకున్న తర్వాత కొన్ని కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, నిందలు రావచ్చు, అవమానాలు రావచ్చు. అసలు వెనకటి రోజుల్లో మరి ఇళ్లలో నుంచి కూడా పంపించేసేవాళ్ళు. ఇప్పుడు అంత కఠినంగా లేవు పరిస్థితులు, కొంతవరకు బాగానే ఉన్నాయి. అయినప్పటికీ శ్రమలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి. నిలబడతామంటారా?
నిలబడతాం
ఇంకేం దేవుడు అంటారా? నిలబడతామేనంట. ఎంతవరకు నిలబడతారు?
అంతము వరకు.
అంతవరకు. అబ్బో, ఇప్పుడు మేము వింటున్నాం బాగుంది, ఆయన కూడా వింటున్నాడు. ఎవరాయన? యేసుప్రభు వింటున్నాడు. ఇంకొకటి వాడు కూడా వింటున్నాడు. చెప్పండి చెప్పండి చెప్పండి.
అంతము వరకు.
నేను చెప్పేది చెప్పండి చెప్పండి. చెప్పిన తర్వాత నేను చూస్తాను అంటాడు. అవునా లేదా? కనుక మీరు జాగ్రత్తగా ప్రార్థన చేసుకోండి అమ్మా. నిలబడటం అంత ఈజీ కాదు. ఎంతోమంది ఇప్పుడు ఇది అదే కదా, తాను నిలుచున్నానని తలంచుకునేవాడు పడిపోకుండా ఏముండాలా? జాగ్రత్త జాగ్రత్త అని పక్షులన్నీ ఒక తీర్మానంలోకి వచ్చినట్టు పావురాలు, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఖచ్చితంగా వాడు వేసిన వలగా ముందు నూకలేశాడు. నూకలేసి జాగ్రత్త, వల బోయవాడు వస్తాడు, నూకలు చల్లుతాడు, వల వేస్తాడు అని దిగినాయంట మొత్తం. ఇంకా తర్వాత మూషిక రాజు దగ్గరికి పోయినరంట, మొత్తం ఎత్తుకొని ఏదో కరుణించి అన్ని కట్ చేసి పడేశాడంట. ఎవరు? ఎలుక. కనుక చెప్పడం అంత ఈజీ కాదు. జాగ్రత్తగా దేవునికి ప్రియంగా ఉండడం కొరకు బాగా ప్రార్థన చేసుకోండి, వాక్యం చదువుకోండి, మంచిగా ఆత్మీయంగా జీవించండి, సాక్షులుగా ఉండండి. మందిరానికి రావాలమ్మా. ఎప్పుడెప్పుడు రావాలంటావు? సాధ్యమైనంత వరకు కూడికలన్నిటికీ రావాలి. అపోస్తలుల బోధ, సహవాసమందును అసలు నువ్వు తెల్లవారినప్పుడు అడుగు, అర్ధరాత్రి అప్పుడు అడుగు, ఇది కొట్టిన పిండి మనకు. కానీ ఎంతవరకు అనేది నిజం, ఎంతవరకు అనేది అది వేరే విషయం. సరే నాన్న, కూర్చోండి, ప్రార్థన చేస్తాము. వెంటనే బాప్తీసాలకు వెళ్తాం.